కృష్ణ భగవద్గీత యథాతథము మొదటి అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము 12వ శ్లోకము. పశ్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువృద్ధుడు యోధుల పితామహుడు అయిన భీష్ముడు దుర్యోధనునికి ఆనందం చేకూరుస్తూ సింహగర్జన వంటి ధ్వని కలిగేటట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించాడు. భాష్యము: కురువృద్ధుడు తన మనుమడైన దుర్యోధనుని హృదయంలోని భావనను తెలుసుకోగలిగాడు. అతని పట్ల ఉన్నట్టి సహజ కరుణతో ఆయన సింహంలాగా తన స్థితికి తగినట్లుగా అతి బిగ్గరగా శంఖమును పూరించి అతనిని సంతోషింపజేయడానికి ప్రయత్నించాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ప్రతిపక్షంలో ఉన్న కారణంగా యుద్ధంలో తనకు విజయావకాశమే లేదని శంఖము సంకేతము ద్వారా భీష్ముడు చింతాగ్రస్తుడైన దుర్యోధనునికి పరోక్షంగా తెలియజేశాడు. అయినా యుద్ధము చేయడము ఆయన కర్తవ్యము. ఆ విషయంలో ఎటువంటి కష్టముకైనా ఆయన వెనుదీయడు. హరే కృష్ణ.